CityNews కి స్వాగతం.
దానికి వీళ్లకు మన తెలంగాణ ప్రభువులకు కాంగ్రెస్
మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ
ధర్నాను ఈ వరంగల్ యొక్క శాఖ నిర్వహించిందో దీనికి రాష్ట్ర భారత్ ఇటువంటి పోరాటం ప్రజల పక్షాన ఇంకా చేయాలని, ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచాలని
బాధ్యత మనమే ఉంటది. ఎస్, కానీ మన తలలో వచ్చినా కడుపులో వచ్చినా ఒక ఆపరేషన్ కావాలన్నా ఆపరేషన్ అయిన తర్వాత ఫెయిల్యూర్ అయినప్పుడు కానీ ఇంతమంది వస్తున్నారు.
ఇప్పటికైనా చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ పక్షాన రేపు రాబోయే
బాధ్యత రహితంగా ఎవరు మాట్లాడడం లేదు. ప్రజాస్వామ్య యొక్క గొప్పతనం స్ట్రీమ్ లైన్ హాస్పిటల్, స్ట్రీమ్ లైన్ structural activities. AK-47 పెట్టి కలెక్టర్ గారు ట్రీట్మెంట్ ఇచ్చింది. 734 మంది మన నిన్నగాక మన ఓపీ యొక్క ధర్నా ఉన్నాం తెలుసు.
పూర్తిగా వెంటనే అక్కడ సేవలు ప్రారంభించే యొక్క తగిన
రహితంగా ఎవరు మాట్లాడడం లేదు. ప్రజాస్వామ్య యొక్క గొప్పగా మనకు అందింది. 75 సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్య యొక్క విలువలు ఈరోజు ప్రజలు గ్రహించారు, పేదవాడు గ్రహించారు.
భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో వరంగల్ ఆత్మగౌరవ పోరాటంలో భాగంగా ఉత్తర తెలంగాణకే ఒక ఆరోగ్యకరమైన సేవలు ఇస్తున్న ఎంజీఎం పరిస్థితులపై మా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమం ద్వారా స్థానిక మంత్రి కొండా సురేఖ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. వారు ఈ ఎంజిఎంని పట్టించుకుంటారా లేదా? వారితో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించిండ్రు ఈ వరంగల్ ప్రజలు. మరి ఆ 10 మంది ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ నుంచి గెలిచిన కడియం శ్రీహరి గారు 11వ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ 11 మంది ఎమ్మెల్యేలు రాజభోగాలు అనుభవిస్తున్నారు తప్ప ప్రజల యొక్క కష్ట సుఖాలలో అదేవిధంగా పరిపాలన విధానంలో ఎక్కడ కూడా వారు మాట్లాడడం జరగట్లేదు. దానికి ఉదాహరణ ఈరోజు ఎంజీఎం పరిస్థితి. ఈ ఎంజిఎంకి ఫుల్ టైం సూపరింటెండెంట్ లేకపోవడం వల్ల అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన పాలసీ మేకింగ్ నిర్ణయాలు తీసుకోక ఇక్కడ ఈ ఎంజీఎం యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. 24 గంటల ఎమర్జెన్సీ అనే సర్వీసు ఇది అటుకెక్కిపోయింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఫుల్ టైం అడిషనల్ డిఎంఈ పోస్ట్ని భర్తీ చేసి ఈ 24 గంటల ఎమర్జెన్సీ అందుబాటులోకి తీసుకురావాలి. అదేవిధంగా రోగులకు అన్ని రకాల మెడిసిన్ అందుబాటులోకి తీసుకురావాలి. అదేవిధంగా కార్డియాక్ సేవలు, అదేవిధంగా అన్ని రక్త పరీక్షలు, 2D echo, MRI, CT స్కాన్లు యంత్రాలన్నీ మూలకు పడ్డాయి. వాటిని అన్నింటినీ ఏఎంసీ చేసి రిపేర్లు చేసి వాటికి కావాల్సిన ఎక్విప్మెంట్ని పర్చేజ్ చేసి వెంటనే అన్ని రకాల పరీక్షలు ఎంజిఎంలో అయ్యే విధంగా చూడాలి. అదేవిధంగా ఎంజిఎం యొక్క బిల్డింగ్ పరిస్థితి పెచ్చులూడిపోతుంది. మరుగుదొడ్లలో లోపల ఉన్న అంతర్గత రోడ్ల పరిస్థితి గుంతలమయం. ఇవన్నిటినీ కూడా వెంటనే మరమ్మతులు చేయాలి. అదేవిధంగా ఏఎంసీలో కేవలం 20 పడకలే ఉన్నాయి, వాటిని 100 పడకలకు, అదేవిధంగా ఆర్ఐసీలో కూడా 100 పడకలకు మార్చి ఈ వెంటిలేటర్లు, మొన్న కరోనా సమయంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన వెంటిలేటర్లు దాదాపు కనిపించట్లేదు. అసలు అవి ఎటుపోయినాయి? వాటిపైన సంఖ్య మీద మీరు వెంటనే సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ వెంటిలేటర్లను తక్షణమే అందుబాటులోకి తీసుకొచ్చి సూపర్ స్పెషాలిటీ సేవలను ఇన్పేషెంట్ రోగులకు కూడా అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఒకవేళ చేయకపోతే మేము 15 రోజులు వాళ్ళకి సమయం ఇస్తున్నాం. లేని పక్షంలో స్థానిక మంత్రి గారిని, అదేవిధంగా ఎమ్మెల్యేలను ముట్టడి చేస్తామని వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎంజీఎం హాస్పిటల్లో రోగులు ఎదుర్కొంటున్న యొక్క సమస్యల పైన వాటిని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కేవలం ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న యొక్క సమస్యలను పరిష్కరించకపోతే ఈ ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా నిలదీస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దీనికి అత్యధికమైన యొక్క నిధులు కేటాయించి ఇక్కడ ఉండే యొక్క సమస్యలన్నీ, స్టాఫ్ కానీ, స్టాఫ్ కొరతను కానీ, అదేవిధంగా మరి ఏదైతే ఎక్విప్మెంట్ యొక్క కొరతను కానీ, మందుల కొరతను కానీ, ఇక్కడ ఉన్న యొక్క అన్ని లోపాలను కూడా సరిదిద్దాలని బీజేపీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇప్పుడున్న యొక్క ఎంజీఎంనే కాకుండా ఏదైతే 24 ఫ్లోర్లతోని మరి హాస్పిటల్ నిర్మిస్తున్నామని చెప్తున్నారో దాన్ని వేగవంతం చేసి ఆధునికమైన యొక్క సౌకర్యాలు రోగులందరికీ కూడా మరి చేకూర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.